నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాశులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడూ కూడా జనవరి 13 లేదా 14వ తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు ఏప్రిల్ 13 నుంచి లేదా 13, 14 ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే 13 నుండి 14 ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ 14వ తారీఖు 2025వ సంవత్సరంలో సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చాంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ 14వ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల అది తన సొంత ఇంట్లోకి, అంటే ప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక, సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు. శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిలో సూర్యుడు 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల ఇల్లు, వాహనము, భూమి, వస్తువులు, బంగారము ఇలా కొనుక్కునే అవకాశాలు, ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, పదవులు పెరగడము, అంటే మీరున్న క్యాడర్ నుంచి వేరే క్యాడర్లోకి మారడము, మీ పై అధికారుల యొక్క మన్నన గౌరవము పెరగడము, ఇంట్లోనూ బయట మీరు ఏ రంగంలో ఉన్నవారైనా సరే విశేషమైన కీర్తి ప్రతిష్టలు పొందడము, ఆకస్మిక ధనప్రాప్తి రావడము, శుభకార్యాలు చేయడము, శుభ వార్తలు వినడము, బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉండడము, చాలా చక్కని ఫలితాలను ఈ రాశిలో వారు అనుభవించబోతున్నారు. కాకపోతే కొంత కుటుంబంలో ఒత్తిడి కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. చిన్నదే కదా, సర్దుకుపోండి, సమన్వయం పాటించండి. అయితే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల మాత్రము చాలా జాగ్రత్తలు తీసుకోండి. వారి యొక్క శ్రేయస్సును కోరుకునే విధంగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, వ్యవసాయదారులకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి విశేషంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, విస్తరణ చేసుకోవాలన్నా, కొత్తగా వ్యాపారంలో పెట్టుకోవాలన్నా, కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలన్నా, ఇలా మీరు ఏ పని చేసినా ఈ 30 రోజులు మీకు 30 బంగారు నాణాలు లాంటివి. ఏ పని చేసినా సరే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని మాత్రం అసలు వృధా చేసుకోకండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వెంటనే దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పెట్టుబడులు పెట్టుకోండి. దీంతో పాటుగా మీరు విదేశాలలో మా యొక్క సంస్థలు పెట్టుకోవాలి అని ప్రణాళిక వేసుకుని తక్షణమే చేసినట్టయితే కనుక వారితో ఒప్పందాలు కలిగి మీకు లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే కాంట్రాక్టుదారులకు కొత్త కొత్త కాంట్రాక్టులు వస్తాయి. కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళకి కూడా చాలా చక్కని లాభాలు వచ్చే అవకాశము, కొత్త కొత్త ఆఫర్లు వచ్చే అవకాశము కనబడుతోంది. IT రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక మీకు పెద్ద పెద్ద ప్యాకేజీతో ఆఫర్స్ రావడము, పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చే అవకాశము, ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి వెళ్లే అవకాశము ఈ రాశిలో ఉండే వారికి గోచరిస్తోంది.
అయితే మంత్రులకు చూసినట్టయితే అంటే రాజకీయ నాయకులకు కొత్తగా వచ్చే వారికి బాగుంది. గతంలోనే మీ యొక్క పదవుల్లో కొనసాగుతున్న వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉండబోతోంది. మీరు చెప్పే మాటలు కానీ, మీరు ప్రవేశపెట్టే పథకాలు కానీ ప్రజలకు ఉల్లాసాన్ని, స్వాంతనని ఇచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీ యొక్క పేరు, మీ యొక్క నాయకత్వ లక్షణాల వల్ల, మీ పై అధికారుల వల్ల, మీ పై అధిష్టాన వర్గం వల్ల మీకు లాభాలు రావడము, గౌరవ మర్యాదలు పెరగడము, దాంతో పాటు మిమ్మల్ని స్థానచలనము అంటే మీరున్న పదవి నుంచి మరి ఒక పదవికి మిమ్మల్ని తీసుకువెళ్లే అవకాశము, గతంలో మీకు ఏదైనా ఇబ్బందులు కలిగినా అంటే ఆరోగ్యరీత్యా కావచ్చు, లేదా రాజకీయ పరంగా మిమ్మల్ని ఎవరైనా అపకీర్తి పాలు చేసినా, ఏదైనా మాట అనుకున్నా వారు ఇప్పుడు తమ తప్పిదాన్ని తెలుసుకొని మిమ్మల్ని గౌరవించే స్థాయికి మీరు ఎదగబోతుంటారు. అయితే మరి ఒక విశిష్టత ఏంటంటే ఈ సమయం మీకు చాలా అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. మీరు ఏ ప్రణాళికలు వేసినా చక్కగా ప్లాన్ ప్రకారం చేసినట్టయితే కొంతకాలం వరకు మిమ్మల్ని ప్రజలు మర్చిపోలేని స్థాయికి వెళ్ళగలుగుతారు. అయితే చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి చూసినట్టయితే కనుక వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీరు అనుకున్న ప్యాకేజీ కన్నా ఎక్కువ పారితోషికంతో మిమ్మల్ని తీసుకునే అవకాశం కనబడుతోంది. ఇంకా కుటుంబ పరిస్థితి చూసినట్టయితే ఆగిపోయిన పనులు ముందుకు వెళ్లే అవకాశము, శుభవార్తలు వినడము, శుభకార్యాలు చేసుకోవడము, వివాహం కాలేదు అని బెంగపడుతున్న వారికి ఈ 30 రోజులు అత్యంత అనుకూలమైన రోజు, వెంటనే ప్రయత్నం చేసుకోండి. ఇంకా అన్ని రకాలుగా ఈ రాశిలో ఉండే వారికి చాలా చక్కని శుభ పరిణామాలే, ఉచ్చ స్థితిలోకి వెళ్లే పరిణామాలే గోచరిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడి యొక్క పూజ తప్పనిసరిగా చేసుకోండి. ఆ స్వామివారిని అస్సలు మర్చిపోకండి. దీంతో పాటు ఓం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక ఇతరత్ర గ్రహాల వల్ల ఏదైనా ఇబ్బందులు కలిగితే అవి సమసిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన మేష సంక్రాంతి యొక్క ఫలితాలు, పరిహారాలు, గోచార రీత్యా సూచనలు. నమస్తే.